ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు అరంగేట్రం మ్యాచ్లో హ్యాట్రిక్ వికెట్ అవకాశం చేజారడంపై team India spin allrounder అక్షర్ పటేల్ హుందాగా స్పందించాడు. ఇందులో కెప్టెన్ రోహిత్ శర్మ తప్పిదం ఏమాత్రం లేదని, అంతా తన దురదృష్టమేనని చెప్పాడు. అక్షర్ పటేల్కు కెరీర్లో ఇదే తొలి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ కాగా, బంగ్లాదేశ్తో గురువారం జరిగిన మ్యాచ్లో త్రుటిలో హ్యాట్రిక్ వికెట్ తీసే అవకాశాన్ని చేజార్చుకున్నాడు. బంగ్లాదేశ్ బ్యాటర్లు తజీద్ హసన్, ముస్తఫిజుర్ రహిమాన్లను అక్షర్ పటేల్ వరుస బంతుల్లో అవుట్ చేశాడు. హ్యాట్రిక్ బంతిని ఎదుర్కొన్న జాకిర్ అలీ ఇచ్చిన క్యాచ్ను స్లిప్లో రోహిత్ శర్మ నేలపాలు చేశాడు. దాంతో అక్షర్ పటేల్కు హ్యాట్రిక్ వికెట్ మిస్ అయింది. కీలక క్యాచ్ను వదిలేసిన రోహిత్ శర్మ నేలను గట్టిగా కొట్టి అసహనం వ్యక్తం చేశాడు. తను చేసిన ఘోర తప్పిదానికి అక్షర్ పటేల్కు క్షమాపణలు కూడా కోరాడు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ కాగా నెటిజన్లు రోహిత్ శర్మపై విమర్శలు గుప్పించారు. సింపుల్ క్యాచ్ను నేలపాలు చేసి అక్షర్ పటేల్ కుంప ముంచావని మండిపడ్డారు. ఈ క్యాచ్ పట్టి అక్షర్ పటేల్ ఖాతాలో హ్యాట్రిక్ చేరి ఉంటే అతని పేరిట పలు వరల్డ్ రికార్డులు నమోదు అయ్యేవి. బంగ్లాదేశ్ ఇన్నింగ్స్ అనంతరం హ్యాట్రిక్ చేజారడంపై స్పందించిన అక్షర్ పటేల్ రోహిత్ శర్మ తప్పు లేదని స్పష్టం చేశాడు. అయితే హ్యాట్రిక్ బంతి ఎడ్జ్ తీసుకోగానే సంతోషంలో సంబరాలు చేసుకున్నానని, రోహిత్ క్యాచ్ వదిలేయడాన్ని ఆలస్యంగా గమనించానని చెప్పాడు. క్యాచ్లు వదిలేయడం ఆటలో మామూలే అని అభిప్రాయపడ్డాడు. ఆ ఓవర్లో చాలా డ్రామా చోటు చేసుకుంది. హసన్ అవుట్ అయిన విషయాన్ని నేను గుర్తించలేదు. కేఎల్ రాహుల్ అప్పీల్ చేశాడు. దాంతో ఎంపైర్ అవుట్ ఇచ్చాడు. ఆ తర్వాత రెండో వికెట్ దక్కింది. మూడో బంతి బ్యాట్ ఎడ్జ్ తీసుకోగానే నాకు హ్యాట్రిక్ దక్కిందని భావించాను. ఇది ఓ ఈవెంట్ఫుల్ ఓవర్. నేను సంబరాలు చేసుకోవడం మొదలుపెట్టాను. కానీ రోహిత్ క్యాచ్ వదిలేయడం చూశాను. రియాక్ట్ అవ్వకుండా సైలెంట్గా వెనక్కి వచ్చాను. ఇదంతా ఆటలో భాగమే అని ఇన్నింగ్స్ బ్రేక్లో అక్షర్ పటేల్ అధికారిక బ్రాడ్కాస్టర్తో అన్నాడు.